హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఒక ఇంటికి వర్క్కి వచ్చినాను అనమాట. ఈ ఇల్లుని చూస్తానే మా ఇల్లు గుర్తొచ్చింది నాకు నిజంగానే. అందుకని వీడియో తీసుకుందామని చాలా రోజులు అయిపోయింది వీడియో కూడా పెట్టి నేను అనేసి వీడియో తీసుకుంటాను అనమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది. హెయిర్ స్టైల్ చేయడానికి ఒక ఇంటికి వచ్చినాను అనమాట. అదిగోండి నా బ్యాగ్ అక్కడ ఉంది చూస్తున్నారా? నా బ్యాగ్ అక్కడ పెట్టేసి డ్రైవర్ అన్న ఇంకా రాలేదనమాట. డ్రైవర్ అన్న కోసం వెయిట్ చేస్తా ఒక ఐడియా వచ్చింది. అరే ఇంత బాగుంది ఇల్లు, మా ఇల్లు లాగుంది. అబ్బా మా ఇల్లు లాగా ఏం కాదులే కానీ మా ఇల్లు అలా ఇండియాలో ఇల్లు లాగుంది కదా, తీసేసుకుందాం అనేసి అనుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగుందో, ఎంత కిందికి ఉంది. ఎందుకు ఇంత కిందికి నాకు అందుతుంది, ఇంత హ్యాపీ అది అని అంటే కాంపౌండ్. మన ఇంటి దగ్గర మనం కాంపౌండ్ ఎలా కట్టుకుంటాం, చాలా రేర్ అనమాట ఇక్కడ కువైట్లో. అసలు కాంపౌండ్లు ఉండవు, ఉంటే కూడా ఈ మాదిరి ఉండవు అనమాట. చూడండి సేమ్ మన ఇంటి కాడ ఎలా ఉందో అలా ఉందన్నమాట కాంపౌండ్. చూసారా? నిజంగానే ఎందుకు హ్యాపీగా అనిపిస్తుంది అంటే నాకు చాలా రేర్ ఉంటుంది అనమాట ఇలాంటి కాంపౌండ్. చూడండి బల్బ్ సేమ్ మన ఇంటి దగ్గర ఎలా బల్బ్ పెట్టుకున్నామో అలాంటి బల్బ్ అనమాట. అందుకనేసి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందుకనేసి వీడియో తీసుకుందామని వీడియో తీసేసుకుంటాను అనమాట. ఇది మెయిన్ డోరు, ఇది గేట్. చాలా మన ఇంటికాడ ఎలా ఉండదో అలా ఉందన్నమాట. అందుకే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. డ్రైవర్ అన్న వచ్చే లోపల తీసేసుకున్నాము. కువైట్లో ఉండే వాళ్ళు అమ్మ ఏమి వీడియోలు తీసేస్తున్నావు నువ్వు, ఎవరైనా చూస్తే ఏమన్నా అనేస్తారు, కొట్టేస్తారు, తిట్టేస్తారు అని అద్దండి, కామెంట్స్ పెట్టద్దండి. నేను మేడం దగ్గర పర్మిషన్ తీసుకొని మాత్రమే నేను వీడియో చేస్తున్నాను, ఓకేనా? ఏ టెన్షన్ అవసరం లేదు. కామెంట్స్లలో పెడతారనమాట, వీడియోలు కువైట్ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వీడియోలు తీసేస్తున్నావు అనేసి. నేను ఎక్కువ తీయను, అయినా కూడా అలా చెప్తా అంటారు. అందుకనేసి మీకు ముందే చెప్తున్నాను, మేడం దగ్గర పర్మిషన్ తీసుకొని మాత్రమే నేను వీడియో తీసుకుంటాను అనమాట. ఎందుకంటే నాకు ఈ ఇల్లు నచ్చింది కాబట్టి. మీకు ఒక విషయం ఉండదు, నేను చూపిస్తూ చూడండి ఏంటో అది అనేసి. ఇది చూస్తున్నారా మీరు? ముఖ్యంగా ఇది చూపించాలనేసి మీకు ఈ వీడియో తీసినాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఇల్లు. ఇంకా నేను పూర్తిగా చూపించలేను, మనకు అవసరం కూడా లేదు అంతా, ఎందుకంటే మనం రిస్క్ చేయాల్సిన అవసరం లేదు. ఇది చూపిస్తాను చూడండి. ముఖ్యంగా దీన్ని చూపిద్దామనేసి మీకు తీస్తాను అనమాట. ఎలా కనిపిస్తున్నది? ఎంత కాంపౌండ్ చూడండి, ఎంత దూరంలో ఉన్నదో. మళ్ళీ మనం ఒక 2 ఇండ్లు కట్టుకోవచ్చు అనమాట ఇక్కడ, అంత ప్లేస్ ఉన్నది. వీళ్ళ గవర్నమెంట్ అలా పర్మిషన్ ఇస్తారనమాట ఇలా వేసుకోవడానికి కూడా ఇంటి ముందర. ఇది ఏమనిపిస్తుంది చెప్పండి మీకు? సిలిండర్ పెట్టుకొని చలికాలం మొదలైపోయింది కాబట్టి ఈ చలికాలంలో ఇది ఉపయోగిస్తారనమాట. గ్యాస్ సిలిండర్ పెట్టి దీంట్లో అక్కడ జల్లాగా కనిపిస్తుంది కదా, దీంట్లో వేడి గాలి వస్తూ ఉంటుంది. ఇక్కడ అంతా కూర్చొని అందరూ, ఇది కైమా అంటారు. కైమా అంటే గుడారలు వేసుకొని, ఇదిగోండి గుడారు వేసుకొని కూర్చుంటారనమాట. కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటారు అందరూ. చాయ్ గవ్వాలు పెట్టుకొని పనులను వేధించుకుంటా, అవి తీసుకురండి ఇవి తీసుకురండి అనేసి. ఎంత బాగా కనిపిస్తుంది కదా మీకు, చాలా బాగా కనిపిస్తుంది. దీంట్లో వేడి గాలి వస్తుంది అనమాట. ఒక్కసారి ఆన్ చేసేసినారంటే గ్యాస్ సిలిండర్ పెట్టేసి వేడి గాలి వస్తూ ఉంటుంది. అది ఇలా అందరూ కూర్చొని ఎంజాయ్ చేస్తారనమాట. కువైట్లో పరిస్థితి ఇది. ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తారనమాట. ఎండాకాలం వచ్చినా ఎంజాయ్ చేస్తారు, చలికాలం వచ్చినా ఎంజాయ్ చేస్తారు, అన్నీ ఎంజాయ్ ఎంజాయ్ అలా అనమాట. ఎలా ఉండదు ఇల్లు, బాగుందా? నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. కాంపౌండ్ చూడండి ఎంత బాగుందో, అసలు మన ఇంటి దగ్గర ఉన్నట్లు ఉండదన్నమాట.
చాలా అంటే చాలా బాగా నచ్చింది, అందుకే నేను వీడియో తీసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మన కైమా కన్నా మీకు నచ్చినట్లయితే మనది <laughs> కొట్టేస్తారు వాళ్ళు మనదంటే కన్నా. కువైట్ వాళ్ళ కైమా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching for my video. ఈ మధ్య చాలా వీడియోస్ నేను అసలు పెట్టట్లేదన్నమాట. ఓకే పెడతాను, నాకు కూడా టైం వస్తుంది, నా టైం కూడా వస్తుంది, నేను కూడా మంచి వీడియోలు తీసి పెడతాను. నా టైం ఎక్కడో ట్రాఫిక్లో ఆగిపోయిందనమాట. అందుకే ఆ ట్రాఫిక్ గ్రీన్ సిగ్నల్ ఎప్పుడు పడుతుందో అనేసి నేను వెయిట్ చేస్తాను. గ్రీన్ సిగ్నల్ పడే లోపల నేను ప్లాన్ చేసుకొని మంచి వీడియోస్ తీసి పెడతాను మీకు. ఓకేనా? Thank you so much friends. నన్ను నిజంగానే బాగా నా వీడియోస్ కానీ నా లైవ్స్ కానీ బాగా చూస్తున్నారు, నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే సపోర్ట్ చేయండి, నేను కూడా మంచి వీడియోలు తీస్తాను. ఓకేనా? Thank you so much. Okay friends, bye.